కావటి మనోహర్ నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామ ప్రజలు 30 కుటుంబాలు ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అంటూ జనసేన నాయకులు మల్లా కోటేశ్వరరావు గారు మరియు బోయపాలెం ప్రజలు కూడా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అంటూ కదలి తరలి వస్తున్నటువంటి జనాంగం. మనోహర్ నాయుడు గారి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలోకి చేరిన జనసేన సభ్యులు మా ఓటు ఫ్యాన్ గుర్తుకే అంటూ నినాదాలతో మనోహర్ నాయుడు గారి ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన 30 కుటుంబాలు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరి మనోహర్ నాయుడు గారిని సన్మానిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అందరికీ అభివందనం తెలుపుతున్న మనోహర్ నాయుడు గారు. బోయపాలెం ప్రాంతంలో 30 కుటుంబాలు వైసీపీలో చేరిన దృశ్యాలు మనం చూస్తున్నాం. బలంగా దూసుకుపోతున్న మనోహర్ నాయుడు గారు ఫ్యాను గాలి దెబ్బకి అన్నీ కూడా కొట్టుకుపోయే పరిస్థితులు చిలకలూరుపేట నియోజకవర్గంలో కనబడుతున్నాయి. ర్యాకెట్ దూసుకుపోతున్నట్టు దూసుకుపోతున్న కాబట్టి శివనాగ మనోహర్ నాయుడు గారు చిలకలూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి. ఫ్యాను గాలి హవా ఎక్కువగా చిలకలూరుపేటలో వీస్తుంది. ఇప్పటికే ప్రజలు పూర్తిగా మనోహర్ నాయుడు గారికి మద్దతు తెలిపారు. చిలకలూరుపేటలో ఎమ్మెల్యే ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు అభ్యర్థి అయినటువంటి మనోహర్ నాయుడు అనేటువంటిది ప్రజల యొక్క మాట.